నమస్కారం, హిందుస్థాన్ మీడియా వార్తలకి స్వాగతం. మనల్ని కాపాడుతూ మన వెన్నంటి రక్షకులుగా ఉన్నటువంటి వాళ్ళందరి యొక్క ఆరోగ్య బాధ్యత మనపైనే ఉంటుందని చేర్యాల డాక్టర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జూలై 1న ఉచిత గుండె వైద్య శిబిరాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. డాక్టర్స్ డే జూలై 1 సందర్భంగా చేర్యాల డాక్టర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో స్థానిక అక్షర హాస్పిటల్లో ఉచిత గుండె వైద్య శిబిరం నిర్వహించనున్నారు. ఈ శిబిరం ముఖ్యంగా మన రక్షణ కోసం, మన బాగు కోసం నిరంతరం పనిచేసే పోలీస్ సిబ్బంది, జర్నలిస్టులు, న్యాయవాదులు, మున్సిపల్ సిబ్బంది మరియు వారి కుటుంబ సభ్యుల కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేశారని తెలిపారు. చేర్యాల డాక్టర్స్ అసోసియేషన్ అధ్యక్షులు డాక్టర్ రామగర్ల పరమేశ్వర్ మీడియా సమావేశంలో మాట్లాడుతూ, ఈ కార్యక్రమాన్ని యశోద హాస్పిటల్స్ వారి సౌజన్యంతో నిర్వహిస్తున్నామని, అనుభవజ్ఞులైన కార్డియాలజీ డాక్టర్ల సేవలు అందిస్తారని, గుండె సంబంధిత పరీక్షలు, తగిన సలహాలు ఇవ్వబడతాయని తెలిపారు. సమాజ శ్రేయస్సే ముఖ్య లక్ష్యంగా చేర్యాల డాక్టర్స్ అసోసియేషన్ పనిచేస్తుందని ఆయన స్పష్టం చేశారు. రానున్న రోజుల్లో ప్రజల ఆరోగ్యం కోసం మరిన్ని ఉచిత హెల్త్ క్యాంపులు నిర్వహించేందుకు సిద్ధంగా ఉన్నామని, ప్రజలు, రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు మద్దతిస్తే ఇది స్థిరమైన ఉద్యమంగా మారుతుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో చేర్యాల డాక్టర్స్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి డాక్టర్ రఘునందన రాణా, ఉపాధ్యక్షులు డాక్టర్ ఏడెల్లి సంతోష్ కుమార్ మరియు ఇతర డాక్టర్లు doctor Dayanand, doctor Srivastava, doctor Shiva, doctor Praneeth, doctor Ananthakumar పాల్గొన్నారు.
కట్టుబడే 10 రోజులు కూడా కాలేదు, పురుడు పోసుకోలేదు CDA. ఆ దృష్టికి, ఆ ఎజెండాకు మేము కట్టుబడి జూలై 1 రోజు అంతర్జాతీయ డాక్టర్స్ దినోత్సవం కాబట్టి ఆ రోజు మేము కార్యక్రమం చేయాలనేది తీసుకున్నాం. అందుకని ఉచిత వైద్య శిబిరాన్ని మేము నిర్వహిస్తున్నాం. మొట్టమొదటిసారి కాబట్టి మేము ఫస్ట్ ఈ చేర్యాల ప్రాంతంలో ఉన్నటువంటి పోలీస్ సిబ్బందికి, చేర్యాల ప్రాంతంలో ఉన్నటువంటి గౌరవనీయులైనటువంటి జర్నలిస్టు సోదరులకు, చేర్యాల ప్రాంతంలో ఉన్నటువంటి న్యాయవాదులకు మేము ఉచిత వైద్య శిబిరాన్ని ఆ రోజు వైద్యులకు అత్యంత ప్రాధాన్యమైనది, అత్యంత పవిత్రమైనది డాక్టర్స్ డే సందర్భంగా నిర్వహిస్తున్నాం. అక్షర హాస్పిటల్ గాంధీ చౌక్ దగ్గర కడేరి రోడ్లో అక్కడ నిర్వహిస్తున్నాం. మొదట
అందరు మీడియా మిత్రులకు, అధ్యక్షులు, గ్రామాల పర్యవేక్షకులు, సంపోషణకు, డాక్టర్లకి నా యొక్క గుడ్ మార్నింగ్ అండ్ హృదయపూర్వక నమస్కారాలు. అదే మనకి ఏంటంటే, మనం ఎందుకు ఈ మా డాక్టర్ అసోసియేషన్ తరఫున ఇది చెప్పామంటే, మొన్న చెప్పాను మీకు, మా అసోసియేషన్ ఏంటంటే ఏదో ఒక కార్యక్రమం నిర్వహించాలి, అది మా సంకల్పం అది. అందుకే ఫస్ట్ సంకల్ప ఫలంగా ఇది పెడుతున్నాం ఫస్ట్. అందులో డాక్టర్ గుండె జబ్బులే ఎక్కువ, ఎందుకంటే ఎక్కువ అదే వస్తుంది. ఇప్పుడు సార్ అన్నట్టుగా వయసుతో నిమిత్తం లేకుండా 26 ఏళ్ళ కుర్రా మీరు స్టార్ట్ చేస్తే 26 ఏళ్ళు, 18 ఏళ్ళు మన పిల్లగాడు డీజేలో డాన్స్ చేసిండు, 26 ఏళ్ళ పిల్లగాడు డీజే పెళ్లి డీజే కొలాప్స్, సడన్ కొలాప్స్ అయిపోయింది. సో అన్ని జరుగుతాయి కాబట్టి దానిపైన ఫోకస్ చేయడం జరిగింది ఫస్ట్. సో ఈ కార్యక్రమం ఏంటంటే మేము చెప్పినట్టుగా పేపర్, పోలీస్, పాలిటిక్స్, మున్సిపాలిటీ అందరూ అన్ని వర్గాల లాయర్, బార్ అసోసియేషన్ అన్ని వర్గాల వారికి ఉచితంగా ఈసీజీ, 2D echo, అవసరమైన చోటికి ఆర్బీఎస్, ఎఫ్బిఎస్ టెస్ట్ కూడా చేస్తున్నాము. ఈసీజీ ఫస్ట్ డాక్టర్ చేసిన మొదటగా రోగిని క్షుణ్ణంగా పరిశీలించి పరీక్ష చేసి ఈసీజీ తీస్తామండి. ఈసీజీలో తేడా ఉంటే అప్పుడు 2D echo చెప్తాం. ఏం లేకుండా అంటే డైరెక్ట్ 2D అవసరం లేదు, ఈసీజీ తీస్తాము. అవసరం ఉన్న చోట, అవసరం ఉన్నప్పుడు, అవసరం ఉన్న వారికి మాత్రమే 2D పంపుతాం. అదొకటి. ఇంకోటి ఏంటంటే మా డాక్టర్ సంపర్కం మేము తయారు చేస్తున్న నినాదం అంటే డాక్టర్ సంపర్కం మా నినాదం ఏంటంటే సే నో టు డ్రగ్స్. అది మా నినాదం, మేము సంకల్పించుకున్న నినాదం అది. సో ఇలా అందరికీ కాబట్టి ఏంటన్నా నీడీ పీపుల్ ఎవరైతే అవసరం ఉన్నదో వాళ్ళు ఖచ్చితంగా ఈ సర్వీస్ని 100 పాలు యూజ్ చేసుకోండి. మీ ప్రచారం కల్పించండి, మీ బాధ్యత. ఫస్ట్ మీరు ఖచ్చితంగా మీది ఉండాలి, హ్యాండ్ ఉండాలండి. కాబట్టి అందరికీ బీభత్సంగా ప్రచారం కల్పించండి అన్ని ఫ్యామిలీస్. ముఖ్యంగా అవసరం ఉన్న వాళ్ళకి, నిన్న ఉన్న రీసెంట్గా సర్జరీస్ అయిన వాళ్ళకి, నిజంగా ఏమన్నా గుండె లక్షణాలు ఏమని ఉన్న వాళ్ళకి ఇంకా తొందరగా చేరాలి ఈ సమాచారం.
నమస్కారం అండి, నా పేరు డాక్టర్ సంతోష్ కుమార్. ఈరోజు విచ్చేసినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ కూడా ధన్యవాదాలు. ఈరోజు మన ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, జూలై 1 ఏదైతే ఇంటర్నేషనల్ డాక్టర్స్ డే ఉందో ఆ రోజు మన CDA Cherial doctors association ద్వారా క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. ఈ క్యాంప్ ముఖ్యంగా ఈ రోజు కాలంలో మనం చూస్తున్నాం, చాలామంది కూడా గుండె సంబంధించిన వ్యాధులతో కానీ సడన్ హార్ట్ అటాక్తో డెత్స్ అనేది చాలా వరకు ఈ మధ్యలో చూస్తున్నాం. అది ఏజ్తో సంబంధం లేకుండా చాలామంది గుండెపోటుతో చనిపోవడం జరుగుతుంది. కాబట్టి ఇలా దీనికోసం అని చెప్పి మనం మెయిన్గా పోలీస్, మున్సిపల్, నెక్స్ట్ వచ్చేసి ప్రెస్ అండ్ మిగతా ఎవరైతే గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ క్యాంప్ ఫ్యామిలీస్కి నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి జూలై 1వ తారీఖు అక్షర హాస్పిటల్లో ఈ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. ఈ క్యాంప్ని అందరు సద్వినియోగం చేసుకొని ఎవరికైతే గుండె సంబంధించిన వ్యాధులు ఉన్నాయో లేదా బీపీ ఉందో, షుగర్ ఉందో వీళ్ళందరూ కూడా పరీక్షలు చేయించుకొని మన దగ్గర ఆ రోజు ఈసీజీ, 2D echo ఇవన్నీ కూడా ఉచితంగా చేయబడుతుంది. దీన్ని సద్వినియోగపరచుకోవాల్సిందిగా ప్రతి ఒక్క ప్రజానీకానికి నేను కోరుకుంటున్నాను.